జన విజ్ఞాన వేదిక హన్మకొండ జిల్లా కమిటీ 5వ మహాసభలో కిషన్పురలోని వాగ్దేవి విద్యా సంస్థల ఆడిటోరియంలో ఆచార్య కాశీనాథ్ అధ్యక్షతన నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన కాకతీయ యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఆచార్య మల్లారెడ్డి మాట్లాడుతూ, భారత్కు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ భారత్ ఆశించిన మేర వివిధ రంగాలలో అభివృద్ధి జరగలేదు. దీనికి కారణం ముఖ్యంగా శాస్త్ర సాంకేతిక ఫలాలు అట్టడుగు వర్గాలకు చేరకపోవడమే అని అన్నారు. ప్రజానికం ప్రశ్నించే తత్వాన్ని పెంపొందించుకుని శాస్త్రీయంగా ఆలోచించిన నాడే అభివృద్ధి చెందిన దేశం అవుతుందన్నారు. ప్రధాన వక్తగా వచ్చిన కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత అంపశయ్య నవీన్ మాట్లాడుతూ, భారత్లో మేధావులుగా పిలువబడుతున్న వారిలో కూడా మూఢనమ్మకాలు ప్రబలుతున్నాయని అన్నారు. ఈ అంతరం తగ్గాల్సిన అవసరం ఉందని, అందుకు జన విజ్ఞాన వేదిక ప్రజల్లోకి మరింత చొచ్చుకెళ్లి కార్యాచరణ చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ సందర్భంగా జరిగిన వైజ్ఞానిక సదస్సులో నిట్ విశ్రాంత ఆచార్యులు రామచంద్రయ్య శాస్త్రీయ దృక్పథం ప్రస్తుత ఆవశ్యకత అనే అంశంపైన, విశ్రాంత అటవీ శాఖ అధికారి పురుషోత్తం అవయవదానం సామాజిక బాధ్యత అనే అంశంపైన, విశ్రాంత ఆచార్యులు కె లక్ష్మారెడ్డి జన విజ్ఞాన వేదిక ఆశయాలు కార్యక్రమాలపైన, ఏసీపీ విజయ్ కుమార్ ప్రజలు సైబర్ నేరస్తుల చేతిలో చిక్కకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో సవివరంగా వివరించారు. అనంతరం జరిగిన ప్రతినిధుల సదస్సులో ప్రధాన కార్యదర్శి పరికిపండ్ల వేణు గత 2 సంవత్సరాలుగా జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చేసిన కార్యక్రమాల నివేదికను సమర్పించారు. డాక్టర్ శ్రీనివాస్ ఆర్థిక నివేదికను ప్రవేశపెట్టారు. సభ్యులంతా ఏకగ్రీవంగా ఆమోదించారు. అనంతరం రాబోయే 2 సంవత్సరాలకు గాను నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షుడిగా కాజీపేట పురుషోత్తం, ప్రధాన కార్యదర్శిగా రామంచ భిక్షపతి, కోశాధికారిగా పరికిపండ్ల వేణు, ఉపాధ్యక్షులుగా డాక్టర్ రాములు, ప్రొఫెసర్ కాశీనాథ్, ఉమామహేశ్వరరావు, శ్రవణ్ కుమార్, సుమలతలు, కార్యదర్శులుగా కుమారస్వామి, భిక్షపతి, దయాకర్, సబ్ కమిటీ కన్వీనర్గా కేబీ ధర్మప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.